అందరికీ నమస్కారం. నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు J C B properties. Welcome to the YouTube channel. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో కేవలం ల్యాండ్ రేటుకే సేల్కి వచ్చిన ఒక ఏడు సెంట్ల స్థలం అయితే చూడబోతున్నామండి. ఏడు సెంట్ల స్థలంలో ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకి చాలా మంచి ఆఫర్ అని అయితే చెప్పుకోవచ్చండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ కంటే తక్కువకే సేల్కి అయితే వచ్చిందండి. ఇంటి ముందు thirty five feet cement road అయితే ఉంది, చూడొచ్చు. ఇదంతా ఇండివిజువల్గా కట్టిన డబల్ బెడ్రూమ్ హౌస్ అండి. వెనక వైపు ఖాళీ స్థలం అయితే వదిలేశారు. ఇది కూడా మనకి ఆ గోడ వరకు టోటల్గా హద్దులండి. పైనుంచి చూపిస్తాను, మీకు ఒక ఐడియా ఉంటుంది. సో టోటల్గా ఏడు సెంట్ల స్థలం అన్నమాట. ఓన్లీ మనకి ల్యాండ్ వాల్యూకే అమ్మటానికి రెడీగా ఉన్నారు, కన్స్ట్రక్షన్కి వాల్యూ వేయట్లేదు. ఇక్కడ ఒక సెంట్ వచ్చేసి పదమూడు లక్షల యాభై వేలు అయితే ఉందండి ప్రజెంట్ మార్కెట్ వాల్యూ. సో టోటల్గా ఎయిటీ ల్యాక్స్ చెప్తున్నారండి ఏడు సెంట్లకు గాను. ఫిక్స్డ్ ప్రైస్ ఏమి కాదు, నెగోషియేషన్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. అలాగే మీరు మన ఛానల్కి మొదటిసారిగా వచ్చినట్లయితే మన ఛానల్లో విజయవాడ పరిసర ప్రాంతాల్లో అయితే మీకు ఎటువంటి కమిషన్ లేకుండా ఇల్లులు అయితే ఇప్పించడం జరుగుతుందండి. జీరో కమిషను, విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయి. మరిన్ని వివరాలకి నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. నేను మీకు ఇంటి ముందు రోడ్ అయితే చూపించడం జరుగుతుంది, చూడొచ్చు. ఫ్లాట్ ఫేజింగ్ వచ్చేసి వెస్ట్ ఫేజింగ్లో అయితే ఉంటుందండి. రెండు రోడ్ల మధ్యలో అయితే ఉంటుంది అనమాట, సౌత్ వెస్ట్. కాకపోతే సౌత్ రోడ్ వచ్చేసి ప్రైవేట్గా తీసుకున్నారండి వాళ్ళు రోడ్డు, మనకి అందులో హక్కులు అయితే ఉండవు. సో ఫ్రెండ్స్, ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాలకి స్క్రీన్ పైన ఇచ్చిన నా నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Take care. Jai Hind.